సక్సెస్, ఫెయిల్యూర్స్ ఉంటూనే ఉంటాయి. కానీ అవి పలకరించడానికి ముందు వాటి కోసం మనం చేసిన ప్రయత్నం ఎలాంటిదన్నదే కీలకమన్నది కొందరి కాన్సెప్ట్. ఆ కొంతమందిలో తాను కూడా ఉన్నానని అంటున్నారు Anupama Parameswaran. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు మరింత యాక్టివ్గా కనిపిస్తున్నారు. పర్టికులర్ గా ఇది రీజన్ అని చెప్పలేం, కానీ Anupama Parameswaran మాటల్లోనూ చేతల్లోనూ మెచ్యూరిటీ కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని అంటున్నారు క్రిటిక్స్. సినిమా సినిమాకు ఏడాదేడాదికి ఆమెలో మార్పు స్పష్టంగా కనిపిస్తోందన్నది అబ్జర్వర్స్ చెప్తున్న మాట. లేటెస్ట్ గా పరదా ప్రమోషన్స్ లోనూ ఆ విషయం కనిపిస్తూనే ఉందంటున్నారు నెటిజన్స్. ఈ ఏడాది ఆల్రెడీ డ్రాగన్ తో హిట్ అందుకున్నారు అనుపమ. ఇయర్లో ఫస్ట్ మూవీ క్లిక్ అయితే ఆ ఆనందం ఏడాది మొత్తాన్ని డ్రైవ్ చేస్తుందని నమ్ముతారు ఈ బ్యూటీ. లాస్ట్ ఇయర్ మూడు సినిమాలో నటిస్తే టిల్లు స్క్వేర్ the best గా పర్ఫామ్ చేసింది. ఆ క్యారెక్టర్ చేయడానికి తాను ఎంతలా ప్రిపేర్ అయ్యారో కూడా రీసెంట్ ఇంటరాక్షన్స్ లో రివీల్ చేశారు ఈ బ్యూటీ. అంతేకాదు, తన కెరియర్ తొలినాళ్లలో కేరళ పెద్దగా ఎంకరేజ్ చేయలేదనే విషయాన్ని కూడా Janaki versus state of Kerala promotions లో డేరింగ్ గా చెప్పేశారు. అదే డేర్ని కంటిన్యూ చేస్తున్నారు అనుపమ. ఆమె నటించిన పరదా త్వరలోనే విడుదల కానుంది. దీపావళి రేస్లో బైసన్ ఉంది. ఇవి కాక తమిళ్లో ఇంకో సినిమా, మలయాళంలో మరో సినిమా ఉన్నాయి. ఆల్ ఇండస్ట్రీస్ ని కవర్ చేయడం బాగానే ఉంది, కానీ తెలుగును నెగ్లెక్ట్ చేయొద్దంటున్నారు ఫ్యాన్స్.